గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశానండి. ఇదేంటంటే, మొన్న నేను షాప్ నుంచి ఒక పావు కిలో వెల్లుల్లిపాయలు తీసుకొచ్చాను. అది తీసుకొస్తే చాలా వాటికి మొక్కలు వచ్చేసి ఉన్నాయన్నమాట. కొద్ది కొద్దిగా చచ్చిపోయినాయి వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా అయిపోయినాయి. చచ్చిపోవడం అంటే గట్టిగా లేకుండా లైవ్గా లేవు, నొక్కితే మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట. ఎందుకు ఇలా అవుతున్నాయి అని చెప్పి ఓపెన్ చేస్తే అన్నిటికీ మొక్కలు వచ్చేస్తున్నాయి. కొంచెం కొంచెం చిన్న చిన్నగా గ్రీన్గా మొక్కలు వచ్చేస్తున్నాయి. అవి కొద్ది వరకు వాడాను, మొక్కలు లేని అన్నీ వాడాను. కానీ వీటిని మనం మొక్కల్లాగా మొక్కలు వచ్చినాయి కదా ఆల్రెడీ, దీనికి సరైన సదుపాయం కల్పిస్తే ఈ మొక్కకి ఏమన్నా ప్రయోజనం దొరుకుద్దేమోనని చెప్పి ఆలోచన వచ్చి ఒక డబ్బా ఉంటే ఆ డబ్బాని, పడేసిన డబ్బాని, అంటే చెత్తలో పడేసాను అది ఆల్రెడీ, పడేసిన డబ్బాని తీసుకొచ్చి దాన్ని కన్నాలు పెట్టాను. అది కత్తి వేడి చేసి ఫస్ట్ మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాన్ని వేడి చేశాను. కానీ దాంతో అవ్వలేదు అసలు. ఎందుకనో అది హీటు దీనికి అవ్వలేదు, కన్నం పడలేదన్నమాట. ఈ హోల్స్ అన్నీ కత్తి వేడి చేసి పెడితే కనుక చక్కగా అవుతున్నాయి. కత్తి వేడి చేస్తే అది కరుగుతుందనమాట. ప్లాస్టిక్ కరిగి ఒక చిన్న రంధ్రంలాగా ఏర్పడుతుంది. అలాగా చక్కగా ఒకదానికొకటి తిన్నగా లేకోకుండా క్రాస్ క్రాస్గా పెట్టాను అనమాట. హోల్స్ అన్నీ పెట్టి, ఎన్ని పెట్టానో నాకు లెక్కలేదు కానీ మొత్తం మీద పెట్టాను. దాంట్లో ఎరువు కలిపిన మట్టి ఉంది నా దగ్గర ఆల్రెడీ, మొక్కల్లోది పేడరు గెత్తం అనమాట. అది వేసేస్తున్నాం అందులో. మా లక్ష్మి వేస్తుంది డబ్బాలో. అది చాలా లైట్ వెయిట్లో ఉందంటే మంచి ఎరువు తయారైపోయిందనమాట. దాన్ని వేసేసి 2 రోజులు నీళ్ళు పోసి నానబెట్టేసా. నానబెట్టేసి
పోసే
2 డబ్బాల్లో వేసామన్నమాట. ఇట్లా ఆ మట్టి అంతా అట్లా అంతా ఫిల్లింగ్ చేసేసాను అనమాట. అందులో వేసేసి కొంచెం నీళ్ళు పోసి నానబెట్టేసా. నానబెట్టేసి మెత్తగా అయిపోయింది. నీళ్ళు కిందకు పోస్తే వాటర్ ఎర్రగా వస్తుంది, అంటే ఈ ఎరువు తాలూకా నీరు అనమాట అది. అందుకని అది వేస్ట్ అవ్వకుండా మళ్ళీ ఈ డబ్బా తీసుకెళ్ళి ఇంకో గోళల్లో పెట్టాను. ఆ నీరు పోస్తే వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం అనమాట.
ఇంకా కొద్దిగా మట్టంతా ఎత్తేసి వేసే.
అయితే రెండో డబ్బా వేస్ట్ అయిపోయింది, సరిగా కుదరలేదు, దానికి హోల్స్ చేయడం అది కుదరలేదు. వెల్లుల్లిపాయలు అన్నీ ఏరి అనమాట, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరి దాన్ని తీసుకెళ్ళి ఈ బెజ్జాలు పెట్టాం కదా మనం, వాటిల్లో ఫిట్ చేశాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా చూడండి.
ఆ హోల్స్లో ఫిక్స్ చేశాను. అది అవుతుందో లేదో నాకు తెలియదు, పంట అవుతుందో లేదో, మొక్కలు వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ పెట్టడం అయితే జరిగింది. దానికి కావాల్సిన సదుపాయం అంతా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వస్తాయని అనుకుంటున్నానండి. ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేశాను, ఊరికే సరదాగా మీకు చూపించాలనిపించి వీడియో తీశాను అన్నమాట. అలా ఒక్కొక్కటి అన్నీ సెట్ చేసానండి చక్కగా.
కత్తి తేవా ఒకసారి.
ఈ డబ్బాకి అడుగును కూడా కన్నాలు పెట్టాలి, ఎందుకంటే వాటర్ డ్రైన్ అవ్వాలన్నమాట. ఏ గోళం పెట్టినా కూడా వాటర్ డ్రైన్ అవ్వాలి. చూడండి, ఇది 3 డేస్ పోయిన తర్వాత అనమాట. ఇది ఫస్ట్ డే చిన్న చిన్న ఉన్నాయి, మూడో రోజుకి ఇంత బాగా మొక్కలు వచ్చినాయి అన్నమాట. మీ అభిప్రాయం ఏంటి? ఇది అవుతాయంటారా? వెల్లుల్లిపాయలు వస్తాయంటారా? కొత్తవి రావంటారా? ఏంటి మీ అభిప్రాయాన్ని మీరు తెలియచేయండి. ఈ పంట పండడానికి ఏమైనా టిప్స్ ఉన్నా కూడా నాకు కొంచెం తెలియచేయండి దయచేసి. దీని గురించి అవగాహన ఉన్నవాళ్ళు. నేను ఫస్ట్ టైం ఇది వెల్లుల్లిపాయల మొక్కలు పెట్టడం. Thank you for watching అండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. Thank you.